అందరికీ నమస్కారం. తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు గుత్తి నియోజకవర్గం, గుంతకల్ నియోజకవర్గం, గుత్తి మండలం, మండల కేంద్రంలో ఉన్న మన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మనమందరం కూడా చెప్పాలంటే వారానికి ఒకసారి కలిసే పరిస్థితి వచ్చింది కాబట్టి వారానికి ఒకసారి మనం కలిసినందుకు కూడా సంతోషించదగ్గ విషయం అని చెప్పి సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా తమ్ముడు చెప్పిన విధంగా నారాయణ, మన రాష్ట్రంలో వర్షాలు కూడా చాలా విపరీతంగా బ్రహ్మాండంగా వర్షాలు పడుతూ మన రాయలసీమలో వర్షాలు రైతులు సంతోషంగా ఉన్నారు. విజయవాడ, గుంటూరు అక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో వరదల వల్ల ఎంతో మంది ఇబ్బంది పడుతూ భోజనాలు లేక, నీళ్లు లేక ఎంతో ఇబ్బందులు పడుతూ ఆ ఇబ్బందుల నుంచి కాపాడాలని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన దాదాపుగా 15 రోజుల నుంచి మనం చూస్తున్నాం, వర్షాల్లోనే ఆ నీళ్లలోనే పడవల్లో ప్రయాణించి కష్ట సుఖాలు తెలుసుకొని ఎన్నో ఇబ్బందులు పడుతున్న అక్కడున్న ప్రజల కోసం తప్పించి రాత్రనక పగలనక ఈరోజు పెద్ద ఆయన అంత వయసులో కూడా వాళ్ళని ఆదుకోవడం, అదేవిధంగా మన పార్టీ తెలుగుదేశం పార్టీ మంత్రులు, అక్కడున్న ఎమ్మెల్యేలు, అధికార యంత్రాంగం అందరూ కూడా అక్కడ చేరుకొని ప్రజలు కాపాడే దిశలో ఉన్నారు. కాబట్టి అక్కడున్న ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఒక మానవ దృఢ సంకల్పంతో అక్కడున్న వాళ్ళకి, మన ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా ఎంతో మంది కూడా వాళ్ళని ఆదుకునే దానికి నిత్యావసర సరుకులు కానీ, బట్టలు కానీ, డబ్బులు కానీ అన్ని రీతిగా ఈరోజు వాళ్ళు సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. కాబట్టి మన నియోజకవర్గంలో కూడా మన వంతు సాయం చేయాలని చెప్పి ఆ రోజు పిలిపిస్తే, ఈరోజు 4 గంటలకు పామిడిలో 300 క్వింటాల పైనే రైస్ రావడం జరిగింది. 300 క్వింటాలు అంటే 3 లారీలు కావచ్చు. అదేవిధంగా బట్టలు, కొంతవరకు డబ్బులు కూడా వసూలై ఈరోజు నా ముందు 4 గంటల తర్వాత 5 గంటలకి పామిడి నుంచి జెండా ఊపి విజయవాడకి తరలించే కార్యక్రమం రెడీ అయ్యింది. దాంతోపాటు మన గుత్తి మండలంలో కూడా పిలుపు మేరకు మన పార్టీ నాయకులందరూ కూడా పిలుపు మేరకు, తమ్ముడు పిలుపు మేరకు మన గుత్తి నుంచి కూడా దాదాపుగా బస్తాలు కలెక్ట్ చేయడం జరిగింది. అక్కడున్న వాళ్ళకు కూడా సహాయాన్ని అందించేదానికి మన గుత్తి మండలం నుంచి అందరూ వచ్చారు. కాబట్టి మన గుంతకల్ నియోజకవర్గంలో కూడా దాదాపుగా అందరూ కూడా ముందుకు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడున్న ప్రజల కోసం తపన పడి అందరూ కూడా మన వంతు సాయం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. విధంగా మన పార్టీ కోసం, మన కోసం, ఆంధ్ర రాష్ట్ర 5 కోట్ల ప్రజల కోసం మన తెలుగుదేశం పార్టీ ఎన్నో కార్యక్రమాలు చేసి ఎంతో కష్టపడి ఈరోజు ఉమ్మడిగా బీజేపీ, జనసేన, మన తెలుగుదేశం పార్టీ 170 సీట్లకి 164 సీట్లు కైవసం చేసుకొని.